Power star fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన katamarayudu చిత్రం రిలీజ్ కి రెడీ అయింది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, పోస్టర్లు, ట్రైలర్ విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నాయి. నిజానికి ఈ చిత్రం రిలీజ్ శుక్రవారం అంటే మార్చి ఇరవై నాలుగున థియేటర్లలో జరగనుంది. బట్ ఓవర్సీస్లో ఒక రోజు ముందే ఈ సినిమా ప్రీమియర్ షోల ద్వారా రిలీజ్ అవ్వబోతోంది. పవన్ ఫ్యాన్స్లో katamarayudu చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఫ్యాన్స్ ని సంతోషపరచడానికి ఒక రోజు ముందుగానే censor board member Umair Sandhu cinema రివ్యూని తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసిన కొద్దిసేపటికే ఫ్యాన్స్ లో అన్కండిషనల్ బజ్ క్రియేట్ అయింది. సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. Indian Cinema magazine U K and U A E editor, U K and U A E censor board member అయిన ఉమైర్ సంధు katamarayudu చిత్రంపై మొట్టమొదటి రివ్యూ ఇదే అని చెబుతూ సినిమా బ్లాక్ బస్టర్ అని తేల్చేశాడు. సాంగ్స్, స్టంట్స్ అదిరిపోయాయని, పవన్ కళ్యాణ్ అండ్ శృతి హాసన్ల కెమిస్ట్రీ మ్యాజిక్ మామూలుగా లేదని, పైసా వసూల్ కమర్షియల్ ఎంటర్టైనర్ అని ఉమైర్ సంధు అభిప్రాయపడ్డాడు. ఫ్యాన్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారని కూడా చెప్పుకొచ్చాడు. స్టోరీ మరీ కొత్తగా అనిపించకపోయినా సినిమా స్క్రీన్ ప్లే మొత్తం ఫస్ట్ ఫ్రేమ్ నుండి చివరి ఫ్రేమ్ వరకు ఎక్కడా ఆ డౌట్ రానివ్వకుండా డైరెక్టర్ డాలీ మెస్మరైజ్ చేశాడని దర్శకుడిని అంతెత్తున పొగిడాడు. యూకే, యూఏఈలలో katamarayudu చిత్రానికి rating four out of five అని పవన్ ఫ్యాన్స్ కి కొత్త ఉత్సాహాన్ని అందించాడు ఉమైర్ సంధు. ఈ లెక్కన katamarayudu సినిమా పవన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలవడం ఖాయమని ఇండియన్ ట్రేడ్ వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.